హైదరాబాద్లో భారీ వర్షాలతో సర్కార్ అలర్ట్ అయింది. వర్షాల నేపథ్యంలో అలర్ట్గా ఉండాలంటూ అధికారులను cmrevanth reddy ఆదేశాలు జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక జీహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ, వాటర్ వర్క్స్, విద్యుత్, పోలీస్ సిబ్బంది సమన్వయంతో పనిచేయాలన్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, హైడ్రా బృందాలు అలర్ట్గా ఉండాలన్నారు. వర్షంతో ఇబ్బందులు పడుతున్న ప్రాంతాల్లో ప్రజలు ఫిర్యాదు చేసిన వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ఇక సాయంత్రం కురిసిన వర్షం హైదరాబాద్ను ముంచేసింది. ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి చాలా ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లన్నీ చెరువులు తలపించాయి. చాలా చోట్ల జనం ట్రాఫిక్ జామ్తో నరకయాతన అనుభవించారు. ఈ క్రమంలో సుమారు గంట పాటు ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి సికింద్రాబాద్ ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. గాలి దుమారంతో చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగిపడడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడి జనం తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఇక వర్షం ఏకధాటిగా కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. చాలా ప్రాంతాల్లో చెరువులను తలపించేలా రోడ్లపైకి భారీగా వరద నీరు వచ్చి చేరుకుంది. స్కూల్ వదిలిపెట్టే సమయం కూడా కావడంతో ఒక్కసారిగా వచ్చిన వరద నీటి ఉధృతికి విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. సికింద్రాబాద్ సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ సమీపంలో వరద నీరు మోకాళ్ల లోతుకు పైగా చేరుకుంది. దీంతో విద్యార్థులను బయటకు రానివ్వలేదు స్కూల్ యాజమాన్యం. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఆటో డ్రైవర్లు విద్యార్థులను దగ్గరుండి తీసుకెళ్లారు. మోకాళ్ల లోతు వరద నీరు చేరడంతో విద్యార్థులు విద్యార్థుల ఇబ్బందులన్నీ కూడా వర్ణనాతీతంగా మారాయి. అటు బోయిన్పల్లిలోని Saibaba colony, Sitarampuram, Harshavardhan colony, Ramreddy colony, Srinivasanagar colony సహా పలు కాలనీల్లో చెరువులను తలపించేలా భారీగా వరద నీరు వచ్చి చేరింది. ఇక భారీగా వస్తున్న వరద నీరుకు స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. భారీగా వరద నీరు వచ్చేయడంతో పాదచారులు భయాందోళనకు గురికాగా ఇళ్లలోకి వెళ్లేందుకు కంటోన్మెంట్ శానిటరీ సిబ్బంది వారికి సహాయం చేస్తున్నారు.